కార్యకర్తలకు, అమ్మనబోలు అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, పెద్దలకు, పుర ప్రముఖులకు అందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో అసలు ఉద్దేశం ఏంటంటే, దేశం మొత్తం మీద ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. జై బాపు, మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మనందరికీ జాతిపిత, దేశానికి జా జాతిపిత, మనందరికీ తండ్రి లాంటి వాడు, మనము దేవునిలాగా పూజించుకున్నాం.
ఒక్క నిమిషం ఆగాలమ్మా, ఎమ్మెల్యే గారు మీ సమస్యలు చెప్తారు.
అతను ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అంటే బ్రిటిషులు మన భారతదేశాన్ని రెండు వందల ఏళ్ళు పాలించినప్పుడు దక్షిణాఫ్రికా నుండి డైరెక్ట్గా బ్యారిస్టర్ చదివి భారతదేశానికి వచ్చినాక అతను దక్షిణాఫ్రికాలో పడ్డ అవమానాలు అన్నిటినీ ఇక్కడ చవిచూస్తూ బ్రిటిష్ వాళ్ళు పాలించినప్పుడు మన భారతీయులను అంటే మనం లేము, మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఆ కాలంలో బానిసత్వం కింద వాళ్ళు ఎన్నో అరాచకాలు చేసి మనల్ని హింసించి మన దేశ సంపదనంతా బ్రిటిష్ వారు కొల్లగొట్టుకపోయినరు, మనతోటి బానిసత్వం చేయించుకున్నారు. అటువంటి పరిస్థితులలో మహాత్మా గాంధీ గారు భారతీయులను చైతన్యవంతం చేస్తూ అహింసాయుత పోరాటం చేసి ఒక వేదిక, కాంగ్రెస్ పార్టీ అనే వేదికను పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్థాపించి ఆ వేదిక మీద నుంచి ఆ వేదిక ద్వారా కాంగ్రెస్ పార్టీ పేరుతోటి దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు రాత్రి అంటే పొద్దున పదిహేను తారీఖు నాడు స్వాతంత్రాన్ని సిద్ధించేటట్టుగా ప్రయత్నం చేసినాడు. ఆ ప్రయత్నంలో సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళు ముగ్గురు త్రయంగా గాంధీ, నెహ్రూ అండ్ పటేల్ ఈ ముగ్గురు దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టారు. ఆ ఆ సమయంలో దేశంలో ఉన్న పరిస్థితులను, దేశ పరిస్థితులలో మన ప్రజలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి మనము స్వాతంత్రం వచ్చినాక దేశాన్ని ఎట్లా పరిపాలించుకోవాలి, అప్పుడు మనకు ఏ చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ అంటే మన అవసరాలకు ఉపయోగపడే వస్తువులు కానీ మన దగ్గర లేకపోయేది, అన్ని బ్రిటిష్ నుంచి వచ్చేటి. దానికి అన్ని ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికలు అనే ప్రణాళికలు వేసి ఆర్థిక సంస్కరణలు తీసుకొని వచ్చి మన దేశంలో ఒక సంస్థాగతమైన నిబద్ధత, నియమ నిబంధనలతోటి ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలి అనే ఉద్దేశంతో ప్రపంచ మేధావి అయిన శ్రీ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ అనే అతన్ని రాజ్యాంగ సమితికి ఒక చైర్మన్గా చేసి ఒక గ్రంథం లాంటి రాజ్యాంగాన్ని, సంవిధానం అని అంటాం. ఇప్పుడు మనం జై సంవిధానం అని అంటే, సంవిధానం అంటే రాజ్యాంగము. ఆ రాజ్యాంగాన్ని అతని అధ్యక్షతన, అతని చైర్మన్షిప్లో ఒకటి రూపొందించుకోవడం జరిగింది.
ఆ ఆ పుస్తకం మీదనే మన ప్రజాస్వామ్యం, భారత ప్రజాస్వామ్యం ప్ర ప్రారంభిస్తుంది. దాని మీదకెళ్ళి ఆ బుక్కే మనకు ప్రామాణికం. మన సమాజం నడవడానికి మన వ్యవస్థీకృతమైన ఈ విధానం ప్రజలలో ఎవరు ఎట్ల మెదగాలి, ప్రపంచంలో మనది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో సమన్యాయము, సమానమైన స్వేచ్ఛ, భారత సమాజంలో సమ సమాజాన్ని నిర్మించడానికి సోషలిస్టిక్ మతతరమైన సెక్యులర్ అంటే మతరహితమైన రాజ్యాన్ని సృష్టించడానికి ఒక పుస్తకాన్ని నిర్ణయం తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకం పేరే రాజ్యాంగం, అదే సంవిధాన్. దాని ప్రకారం నడచడానికి మనం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ జై భీమ్ అతను అంబేద్కర్ గారు మనకు దేవుడు లాంటి వాడు. ఈ రోజు మనం ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలతో సుఖ సంతోషాలతో ఉంటున్నామంటే దానికి అన్నిటికీ కారణం మన అంబేద్కర్ గారు. మనకు అన్ని హక్కులు కల్పించిండు, స్వేచ్ఛా స్వాతంత్రం. ఈ రోజు ఈ విధంగా నలుగురిలో నిలబడి అందరితో మాట్లాడగలుగుతున్నాం, ఏదైనా మనం మాట్లాడగలుగుతున్నాం. వాక్ స్వాతంత్రం, ఆస్తి హక్కు, ప్రాథమిక హక్కులను వీటన్నిటినీ కల్పించిండంటే భీమ్ గారే, అంబేద్కర్ గారే. అదొకటి. తర్వాత మనకు రాజ్యాంగాన్ని ఈరోజు ఉన్న పరిస్థితులలో సెంట్రల్లో అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మన చరిత్రను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలను అటు బాపుని, ఇటు మన అంబేద్కర్ గారిని, ఈ రాజ్యాంగాన్ని చరిత్రలో కనుమరుగు చేసే ఉద్దేశంతో ఒక్కొక్కరిని బాపు పేరు మీద అతన్ని చంపిన నాథూరాం గాడ్సే, మనం హోలీ పండుగ నాడు కాముని దహనం తర్వాత తెల్లారి మనం మాట్లాడుకుంటాం, కాముని దహనం తర్వాత దాంట్లో నాథూరాం గాడ్సే గురించి గాడ్సే చచ్చిపోయాయని చెప్పి ఒకటి మనం అనుకుంటుంటాం కూడా. అతని పేరును ముందడుగు చేస్తూ బాపును కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ అయోధ్య రాముని పేరు మీద మన భీమరావు రామ్జీ అంబేద్కర్ గారిని కనుమరుగు చేసే ప్రయత్నం. మీరు భీమ్ జై భీమ్ జై భీమ్ అని ఎందుకంటున్నారు? అయోధ్య రాముని పేరు మీద జై రా శ్రీరామ్ అని అంటే మీకు పుణ్యం వస్తుందని మొన్న మన మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారి పార్లమెంట్లో వ్యాఖ్యానించడం జరిగింది. దాని మీద కొంచెం రచ్చ జరిగింది, పెద్ద రచ్చన జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికలలో మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఈ రాజ్యాంగాన్ని మారుస్తాము మేము అధికారంలోకి వస్తే అనే కామెంట్ను కూడా పెట్టడం జరిగింది. రాజ్యాంగాన్ని మారుస్తాము అని అంటే మనకు ఉన్న హక్కులన్నింటినీ కాలరాసే ప్రయత్నం జరిగింది. కాబట్టి మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ప్రజాస్వామ్యంలో మనకు మన ప్రజాస్వామ్యానికి, మన హక్కులకు, మన స్వేచ్ఛ స్వాతంత్రాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటి అన్నిటినీ మీ అందరికీ తెలియజెప్పడానికే మన చరిత్రను కనుమరుగు చేస్తున్న ప్రయత్నాలను మనము మీ అందరికీ చెప్పి మీతో చైతన్యం తీసుకొని వచ్చి ఆ ప్రయత్నాలను మనం అడ్డుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ ప్రోగ్రాం తీసుకొని మీకు అందరికీ తెలియజెప్పడానికి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సన్న బియ్యం ఇందులో దాకా దొడ్డు బియ్యం కార్యక్రమం ఉండేది. దొడ్డు బియ్యంలో రేషన్ కార్డులో పంచేది. దొడ్డు బియ్యం అంతా తినలేక పురుగులు పట్టిన బియ్యము, ముక్కపోయిన బియ్యం రావడం వల్ల అవి మన అమ్మలు అక్కలు అవి బయట అమ్ముకునే వాళ్ళు బయట అమ్ముకునే వాళ్ళు అవి అన్నింటినీ ఇప్పుడు కనుమరుగు చేసి వాటిని మార్చి మనం సన్న బియ్యం మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన ఈ సన్న బియ్యం మనం అందరూ మన.